ఏ నీకేమైనా పిచ్చా? చీర కట్టుకుంటున్నావు? మగపిల్లలు అట్ట కట్టుకోకూడదు. చితి, ఏం పట్టిందిరా నీకు?
ఏ అక్క నీకు తెలియదా? ఊకుండు, నీకు తర్వాత చెప్తా. అక్క చున్నివ్వు.
దేనికిరా చున్నీ?
ఇవన్నీ ఏడు కాక, ఫస్ట్ ఇవ్వు, నీకు చెప్తా.
సర్లే ఉండు ఇస్తా, ఇదో తీసుకో. ఏం అర్థం కావట్లే వీడు ఏం చేస్తున్నాడో ఏంటో అసలు.
రాక పోదాం పోదాం.
ఎక్కడికి రా? ఊరుకుంటుంటే ఎక్కువ చేస్తున్నావు. చీర కట్టుకుంటే ఊరుకున్నా, స్కార్ఫ్ కట్టుకున్నావు, చీర కట్టుకున్నావు, సర్లే ఫోన్ లేని ఏదో కట్టుకున్నాలే అనుకున్నా. ఇప్పుడు బయటికి అట్లాగే వస్తావా నాతో?
నువ్వు ముందు రాక చెప్తా.
ముందు నాకు చెప్తేనే వస్తా, లేకపోతే నేను రాను, లేకపోతే నువ్వు వెళ్ళిపో.
ఏం లేదక్క, నువ్వు రోజు నడుచుకుంటే పోయే ప్లేస్లో నేను పోతా, నువ్వు చుట్టుముట్టు చూడు, ఎవడు ఫోటో దిగుతున్నాడో వాడిని పట్టుకో. ఇది అక్క ప్లాను.
ప్లాన్ అయితే బాగానే ఉందిరా, కానీ నువ్వు మగపిల్లడివి, ఇలా చీర కట్టుకోవడం నాకు అస్సలు నచ్చట్లేదు. ఇంకా వేరే ఏదైనా ప్లాన్ ఉంటే చెప్పు, అది చేద్దాం.
అక్క వాడిని పట్టుకున్నాలంటే ఇదే కరెక్ట్ ప్లాను. నేను చీర కట్టుకున్నంత మాత్రాన ఆడపిల్లనేం కాదు. ఫస్ట్ పోదాం దాకా.
సరే ఇప్పుడు వస్తా, కానీ ఇంకెప్పుడు చీర కట్టుకోవద్దు.
సరే పదాక.
సరే పద.